తన కూతురి కోసం మాజీ భర్త ఇంటి ముందు ఆందోళన చేపట్టింది ఓ తల్లి. ఓయూ పిఎస్ పరిధి హబ్సిగూడ రవీంద్రనగర్లో ఈ ఘటన చోటు చేసుకుంది. పావని, నవీన్ రెడ్డిలకు గత 7 సంవత్సరాల క్రితం వివాహం జరిగింది. పెళ్లైన సంవత్సరం తర్వాత భార్యాభర్తలు విడిపోయి తన తల్లి దగ్గర ఉంటున్న పావని వారం క్రితం భార్యాభర్తలకు కోర్టులో కేసు నడుస్తుంది. ఈ నేపథ్యంలో కూతురు ఒక రోజు తన వద్ద ఉంచుకుంటానని చెప్పి తన వద్దే ఉంచుకున్నాడు తండ్రి. వారం గడుస్తున్నా తన కూతురిని తనకివ్వకపోవడంతో భార్యాభర్త ఇంటి ముందు బంధువులతో కలిసి ఆందోళన చేపట్టింది. ఇన్ని రోజులు తన వద్దే ఉన్న 5 సంవత్సరాల చిన్నారిని ఒక్క రోజు తన వద్ద ఉంటుందని చెప్పిన భర్త పాపను అప్పగించడం లేదని ఆగ్రహాన్ని వ్యక్తం చేసింది. పాప పేరు మీద 4 ఎకరాల భూమి కోసం భర్త ఇలా చేస్తున్నాడని భార్య ఆరోపించింది. కోర్టు తీర్పు ప్రకారం బిడ్డ తన వద్దే ఉండాలని, కానీ నా కూతుర్ని నాకు దూరం చేస్తున్నాడని ఆవేదన వ్యక్తం చేసింది. ఇప్పటికైనా తన కూతురుని అప్పగించాలని వేడుకుంది.
కాదు, 5 డేస్ నుంచి తల్లిదండ్రులు చేసి ఇంక ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నాడు. కొంచెం కూడా కర్టసీ లేదు. కర్టసీ లేదు కొంచెం కూడా.
అరే పిల్లని దూరం చేసి నీకు తెలుస్తుండే.
నీకు చిన్న పిల్లలు ఉన్నారు, నీకు సిగ్గుందా? ఫస్ట్ నీకు పిల్లలు ఉన్నారా?
మీరెవరు? మీడియా. ఏ మీడియా?
అసలు మామూలుగా కాదు. రిలేషన్ ఉన్న కాబట్టి మాట్లాడుతున్నావు. వాడెవడో వాడెవడో రిలేషన్.
సోనీ.